VS369TV news ఛానల్కి స్వాగతం. చాకలి లింగస్వామి హత్య కేసు నిందితులను రిమాండ్కు తరలింపు. 4 రోజులలోనే నిందితులను అరెస్ట్ చేసిన ఆత్మకూరు సీఐ లక్ష్మీనారాయణకు, పాములపాడు ఎస్ఐ అశోక్కు, కొత్తపల్లి ఎస్ఐ హరిప్రసాద్కు, పోలీసు అధికారులకు కృతజ్ఞతలు తెలిపిన రజక సంఘం నాయకులు. నంద్యాల జిల్లా పాములపాడు మండలం ఇసుకల గ్రామంలో జరిగిన ఇజూపల్లి చిట్టెమ్మ, వయసు 60 సంవత్సరాలు, భర్త పేరు జూపల్లి చిన్నలింగస్వామి అలియాస్ ఎర్రము, మంద ఇస్మాల గ్రామం, పాములపాడు మండలం, ప్రస్తుత నివాసము పాములపాడు గ్రామం మరియు పాములపాడు మండలం అను ఆమె 20వ తేదీన పాములపాడు పోలీస్ స్టేషన్కు వచ్చి తన భర్త జూపల్లి చిన్నలింగస్వామి అలియాస్ ఎర్రన్న 19వ తేదీన రాత్రి 8:30 తాను పని మీద బయటకు వెళుతున్నానని చెప్పి తన టీవీఎస్ ఎక్సెల్ మోటార్ సైకిల్ మీద బయటకు వెళ్లాడని, అయితే అదే రోజు అర్ధరాత్రి 3 గంటల సమయంలో తన భర్త పాములపాడు నుండి చెలిమెల గ్రామానికి వెళ్లి రోడ్డు గల తెలుగుగంగ బ్రిడ్జ్ వద్ద గుర్తు తెలియని వ్యక్తులు అతి కిరాతకంగా పదునైన ఆయుధంతో పొడిచి చంపాడని తన బంధువు ద్వారా తెలుసుకుని అక్కడికి వెళ్లి చూడగా తన భర్త రక్తపు మడుగులో చనిపోయి ఉన్నాడని ఫిర్యాదు ఇవ్వగా, సదరు ఫిర్యాదు మేరకు 20వ తేదీన పాములపాడు పోలీస్ స్టేషన్ నందు క్రైమ్ నెంబర్ 46/2024 UBS 103 BNS కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేయడమైనది. దర్యాప్తులో సదరు కేసులో జేసీఐ అయిన మైనర్ బాలుడు బంధువు అయిన ఒక మహిళ విషయంలో తన బంధువైన చనిపోయిన వ్యక్తి అయిన జూపల్లి చినలింగస్వామి అలియాస్ ఎర్రన్న మైనర్ బాలుడు సదరు మహిళ యొక్క మరిది అయిన రుద్రవరం గ్రామానికి చెందిన జూపల్లి చాకలిశేఖర్ వయస్సు 27 సంవత్సరాలు మరియు తన స్నేహితులైన బోయమద్దిలేటి వయస్సు 39 సంవత్సరాలు, దీన్నే దేవరపాడు గ్రామం, కర్నూలు మండలం మరియు జిల్లా, చాకలి సందీప్ 19 సంవత్సరాలు, ఐజ గ్రామం మరియు మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం మరియు ఇంకొక వ్యక్తితో కలిసి జూపల్లి చిన్నలింగస్వామి అలియాస్ ఎర్రన్నను దారి కాచి పాములపాడు గ్రామ సమీపంలో చెలిమెళ్ల పోవే దారిలో తెలుగుగంగ కాల్వ దగ్గర కత్తితో పొడిచి చంపినారని తెలిసింది. ఎటువంటి ఆధారం లేని ఈ కేసులో పోలీసులు తీవ్రంగా శ్రమించి కేసు నమోదు అయిన 4 రోజుల్లోపే సాంకేతిక ఆధారాల ద్వారా కేసులు ఛేదించి దీనికి కారకులైన వ్యక్తులను 24వ తేదీ ఉదయం 9:30 అరెస్ట్ చేసి కోర్టుకు పంపడమైనది. ఈ కేసును అతి తొందరలోనే ఛేదించినందుకు గాను జిల్లా పోలీసు అధికారులు Pamulapadu SI Ashok, Kothapalli SI Hariprasad, Atmakur CI Lakshminarayana, Atmakur rural CI Nagabhushan గారిని మరియు వారి సిబ్బందిని అభినందించినారు.
జూపల్లి చిన్న లింగస్వామి అలియాస్ ఎర్రన్న, అతని నేటివ్ ప్లేసు ఇస్కాల గ్రామం, పాములపాడు మండలం. కాకపోతే పొట్టేళ్ల వ్యాపారం చేస్తూ గత కొంతకాలంగా పాములపాడు టౌన్లో ఫ్యామిలీ పెట్టుకొని ఇక్కడే పాములపాడులోనే నివాసం ఉంటున్నాడు. ఇతను ఏమైందంటే ఈ నెల 19వ తారీఖు 9, 9:30 ఆ టైంలో ఇంటి నుండి బయటికి పనింది పోయేస్తానని చెప్పి ఇంట్లో చెప్పి బయటికి వెళ్ళి బైక్ వేసుకొని పోయినాడు. మళ్ళీ తర్వాత లేట్ నైట్లో ఆ రోజు నైటు 11 తర్వాత అతను పాములపాడు నుండి చెలిమెల పోయే దారిలో తెలుగుగంగ కెనాల్ బ్రిడ్జి దగ్గర చనిపోయి, బాగా కత్తిపోట్లతో చనిపోయి రోడ్డు మీద పడిపోయి అక్కడే పక్కనే బైక్ ఉండి ఉన్న పరిస్థితుల్లో వాళ్ళ బంధువులకు ట్రేస్ కావడం జరిగింది. ఆ బంధువులు అందరూ చూసి తర్వాత భార్య చిట్టెమ్మ ఆమె వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు జోరున వర్షం వస్తుంది. ఆ వర్షంలో రాలేక నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు కత్తిపోట్లతో మా భర్తను అతి దారుణంగా చంపేసినారు. దానికి కారకులు ఎవరనేది తెలియదు. దాన్ని కారకులను మీరు ట్రేస్ చేసి వాళ్ళని శిక్షించండి అని చెప్పి ఫిర్యాదు ఇవ్వడంతో దాని మీద విచారణ పలు కోణాల్లో విచారణ చేయడం జరిగింది. ఆ సమయంలో నేను కూడా లీవ్లో ఉండడంతో ఆత్మకూరు టౌన్ సిఐ లక్ష్మీనారాయణ ఇన్ఛార్జిగా ఉన్నాడు. పాములపాడు ఎస్ఐ కూడా లీవ్లో ఉన్నాడు. అదే సమయంలో కొత్తపల్లి ఎస్ఐ హరిప్రసాద్ ఉన్నాడు. హరిప్రసాద్, పాములపాడు ఎస్ఐ అశోక్, తర్వాత లక్ష్మీనారాయణ సిఐ గారు అక్కడ ఉండబడిన సీసీ ఫుటేజెస్, తర్వాత కొన్ని కొన్ని సాంకేతిక నైపుణ్యం ఉపయోగించి సిడిఆర్స్, కొన్ని సెల్ ఫోన్ డీటెయిల్స్ అవన్నీ కూడా తీసి ఎట్టకేలకు దీంట్లో ముఖ్యమైన వ్యక్తులను, అంటే దానికి మర్డర్కు ఎవరైతే చంపారో అతన్ని చంపడానికి కారకులు ఎవరు, చంపిన వాళ్ళు ఎవరు అని చెప్పి ట్రేస్ చేయడం జరిగింది. అది 20 తారీఖు కేసు రిపోర్ట్ అయితే 24వ తారీఖు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. విచారణలో వచ్చి ఈరోజు నేను ఆత్మకూరు రూరల్ సిఐ నేను అరెస్ట్ చేయడం జరిగింది. బానకచర్ల హెడ్ రెగ్యులేటర్కి పోయే దారిలో అక్కడ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో విచారణలో మాకు తెలిసిన విషయాలు ఏంటంటే, దీంట్లో నరసింహ వ్యక్తి వచ్చి మద్దిలేటి అని చెప్పి, మూడో వ్యక్తి మిన్నెల్లి అని చెప్పి, తర్వాత నాలుగో వ్యక్తి సందీప్, ఐదో వ్యక్తి శేఖర్ అని చెప్పి, రుద్రవరం పాములపాడు మండలం. వీళ్ళంతా ఇన్వాల్వ్ అయినట్టు దీంట్లో ఈ హత్యకు కారకులు అన్నట్లు తెలిసింది. ముఖ్యంగా కారణం ఏంటంటే ఒక మైనర్ బాలుడికి సంబంధించిన వాళ్ళ పిన్ని ఎవరైతే ఉంటారో ఆ పిన్నిని ఇతను చనిపోయిన వ్యక్తి వచ్చి ఏదో కొద్దిగా ఇబ్బంది పెడుతున్నాడు అనే ఉద్దేశంతో వాళ్ళిద్దరి మధ్య కొద్దిగా రప్చర్ జరిగింది. దాన్ని మనసులో పెట్టుకొని ఇతను ఎట్లా తిరిగి ఏదో చేయాలనే ఉద్దేశంతో ఆ మైనర్ బాలుడు, 17 ఏళ్ళ బాలుడు తన అంటే బెల్దారి పని చేసుకుంటూ ఉంటాడు, గౌండ పని. గౌండ కూలీ సహకూలీలైన ఇంకా ఇద్దరిని మద్దిలేటి తర్వాత మిన్నెలినటులను ఎంగేజ్ చేసుకొని తర్వాత శేఖర్ అనే వ్యక్తి కూడా సహకారం చేసి, శేఖర్ ఎందుకు సహకరించినాడంటే ఈ నరసింహకు స్వయాన చిన్నానవుతాడు, వాళ్ళ చిన్నమ్మకు మరదవుతాడు. అలాగే ఈ శేఖర్ తర్వాత శేఖరు ఈ సందీప్ అనే వ్యక్తి అతనికి కూడా 20 ఇయర్స్ ఉంటాయి. అతను దీంట్లో సందీప్ అనే వ్యక్తి సహకారం ఎందుకు తీసుకున్నాడంటే సందీప్కు చనిపోయిన వ్యక్తికి చాలా మంచి పరిచయాలు ఉన్నాయి. గుడ్డిగా అతను ఏది చెప్తే అది నమ్మడము, తర్వాత ఈరోజు పోయి పలానా పూజ చేసుకోమంటే చేసుకుని నీకు మంచి జరుగుతుందంటే అతని గుడ్డిగా నమ్మడము. ఆ రోజు కూడా అతను చెప్పిన మేరకు ఇక్కడ ఇస్కాల్లోని ఒక శ్మశానానికి పోయి అక్కడ శ్మశానంలో పూజ నిర్వహించుకొని రాబో నీకు మంచి శుభం జరుగుతుందని చెప్పి అతను పోయినాడు. అతను పోయిన విషయము వచ్చిన విషయము ఫోన్ ద్వారా ఈ నలుగురు వ్యక్తులకు ఇంటిమేషన్ చేయడం జరిగింది. అతను పూజ ముగించుకొని వచ్చే క్రమంలో పాములపాడుకు వచ్చే క్రమంలో చెలిమెల రోడ్లో ఖచ్చితంగా ఆడ బైక్లో వర్షం వస్తుంది. ఆ బైక్లో తెలుగుగంగ కెనాల్ దగ్గర దాటిన తర్వాత వీళ్ళు ఎవరైతే ఉన్నారో మైనర్ బాలుడు ఇంకా ఇద్దరు వాళ్ళందరూ అటకాయించి ఒక కత్తి తీసుకొని మంచి పదునైన కత్తి తీసుకొని అతని గొంతు మీద కోయడం, తర్వాత పొట్ట మీద పొడవడం, పేగులు బయటకు వచ్చేట్టుగా అతి దారుణంగా పొడవడం జరిగింది. అక్కడే పడిపోయి కింద పడిపోయి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. తర్వాత అక్కడ నుండి వాళ్ళు ఎస్కేప్ కావడం జరిగింది. దీంట్లో మా ఎస్పీ అతిరాజ్ సింగ్ సార్ ఆధ్వర్యంలో, మరి మా డిఎస్పీ శ్రీనివాసరావు సార్ ఆధ్వర్యంలో వాళ్ళ గైడెన్స్ మేరకు రేయింబగలు మేము కష్టపడి మొత్తానికైతే వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారించి ఈ కేసును ఛేదించి ముఖ్యమైన వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఒకరు పరారులో ఉన్నారు, అతన్ని కూడా తొందరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఎలా ఛేదించారు సార్ కేసును? ఎవిడెన్స్ ఎలా, కేసును ఎట్లా ఛేదించారు?
సాంకేతిక నైపుణ్యం.
కాదు సార్, వీళ్ళంతా మన జిల్లా వాళ్ళేనా?
అదే సార్, ఎట్లా ఐడెంటిఫై ఎట్లా చేశారు?
వీళ్ళు అంతా కోడుమూరు ఆ ఏరియా ప్రాంతాల నుంచి ఉన్నారు. కర్నూలు జిల్లా వాళ్ళే. కర్నూలు టౌన్ అంటే మన జిల్లా అంటే పాత కర్నూలు జిల్లా.
తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారండి.
తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారు. తెలంగాణ వాళ్ళు సందీప్ అనే వ్యక్తి తెలంగాణ.
ఏ జిల్లా సార్?
తర్వాత మెయిన్ పర్సన్ మైనర్ బాల్ ఉన్నాడు కదా, అతను కూడా తెలంగాణ. ఇద్దరిది గద్వాల, ఇద్దరు గద్వాల.
ఇద్దరిది గద్వాల సార్.
మైనర్ అమ్మాయిని మ్యారేజ్ చేసుకొని ఆ అమ్మాయిని ఎంగేజ్ చేసిందంతా జైలుకి పోయించాడు తెలంగాణ సందీప్. అతని తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు.
అంటే సుపారీ లాంటిది ఏమన్నా ఉందా సార్ వాళ్ళకి? అంటే మరి ఎట్లా ఇన్వాల్వ్ అయినా సార్ వీళ్ళు?
మరి వీడు ఎవరైతే మైనర్ బాలు ఉన్నాడో ఆ పిల్లోడే కూలి పని చేసుకుంటాడు. అందువల్ల సుపారీ యాంగిల్లో కూడా మీరు అన్నట్లు మేము వెరిఫై చేశాము. అంత ఏం అనిపించలేదు. అంత డబ్బులు ఉండేవాడైతే కనుక సుపారీ ఎంగేజ్ చేయడం ఏదైనా ఉంటుంది. కూలీస్ అంటే అందరికి ఒక చోట పనికి పోతుంటారు. ఇతను బాధ చెప్పుకోవడంతో అతను వాళ్ళు హెల్ప్ చేసినారు. దీంట్లో అన్ని విచారణలో మాకు తెలిసింది. కుర్చీలు ఇంకా కొన్ని ఏమో.
స్టార్టింగ్.
పేరు చెప్పాక పేరు మీట్ చేయండి.